హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు లైనింగ్ బ్లౌజు పది నిమిషాల్లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఈ మెథడ్లో కనుక మీరు కట్ చేశారు అని అంటే గంటకి పది బ్లౌజులైనా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను ఈ వీడియోలో. దానికోసం ఫస్ట్ అయితే లైనింగు ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇది ఆది బ్లౌజ్ తోటి మనం కటింగ్ అయితే చేసుకోబోతున్నాం. అయితే ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ నడుము లూజ్ అయితే ముప్పై రెండు ఉంది. ఆది బ్లౌజ్కి ముప్పై రెండు నడుము లూజ్ సైజ్ తోటి మనం బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్కి ఇలాగా నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. ఇలా ఫస్ట్ రెండు మడతలు వేసి నీట్గా కింద హెచ్చు తగ్గులు అనేవి లేకుండా సమానంగా ఇట్లా నాలుగు ఫోల్డింగ్ అయితే మడతలు పెట్టేసుకొని సమానంగా ఉండాలన్నమాట. కింద ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్కింగ్ వేసుకొని ఆది బ్లౌజ్ ఎలా ఉందో మనం సేమ్ అలాగే కట్ చేస్తున్నాము. హ్యాండ్ పొడవు పొడవు ఎంత ఉందో అంతకి ఒక పావించు ఖర్చులకి ఎక్స్ట్రా ఉండేటట్టు మార్కింగ్ వేసుకోండి. చేయి అనేది తిరగేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఖర్చుతో సహా ఒక మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే కొట్టేసేయండి. హ్యాండ్ కటింగ్ అనేది ఈజీగా వచ్చేసిద్ది. ఎటువంటి కొలతలు కన్ఫ్యూజన్ లేకుండా కూడా ఇట్లా నీట్గా కట్ చేసేసుకోవచ్చు హ్యాండ్ అనేది. ఇలా షోల్డర్ దగ్గర ఒక ఘాటు ఇచ్చేసి ఈ ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా ఇలా క్లాత్ అనేది నీట్గా సమానంగా సరి చేసుకొని కింద అనేది హెచ్చు తగ్గులు అనేవి లేకుండా సమానంగా చూసుకోవాలి. క్లాత్ ఎప్పుడైనా మనం కట్ చేసేటప్పుడు నీట్గా సమానంగా ఉండాలన్నమాట. ముందే ఐరన్ చేసి పెట్టుకోండి. నడుము లూజు నడుము లూజుకి ఖర్చుతో సహా ఒక మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఒక మార్కింగ్ వేసుకోండి. చంక డౌను చంక డౌన్ మార్కింగ్ వేసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ ఖర్చు మీద ఒక పావించు ఎక్స్ట్రా ఉండాలన్నమాట. ఇప్పుడు నెక్ డీపు నెక్ డీప్ కూడా కింద ఒక పావించు పైన ఒక పావించు ఖర్చు ఉండేటట్లు మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డరు షోల్డర్ దగ్గర వెనక బ్యాక్ పార్ట్లో డాట్ వేస్తాం కదా, చంక డౌన్ అది, ఇది నెక్ డీపు. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనేది ఇలా డాట్ వేసిన దగ్గర నుంచి షోల్డర్కి మధ్యలోకి పట్టుకుంటే సమానంగా అనేది పొడవు వచ్చేసిద్ది, హెచ్చు తగ్గులు లేకుండా. ఖర్చుతో సహా ఉండేటట్లు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు థర్టీ టూ బ్లౌజ్ సైజ్ కాబట్టి నేను ఐదున్నర ఇంచులు పెడుతున్నాను.
ఐదున్నర ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని సేమ్ ఇలాగే కింద వైపు కూడా ఐదున్నరకి ఇట్లా మార్కింగ్ వేసుకోండి. ఇలా సమానంగా మార్కింగ్ వేసుకోవటం వల్ల ఎల్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది. నెక్ వెడల్పు కూడా ఎక్కువ తక్కువ కాకుండా ఉండిద్ది అనమాట. కార్నర్లో ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ వేసి ఇలా దీన్ని రౌండ్ ఇచ్చేసేసేయండి. చంక రౌండ్ అనేది ఈజీగా ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు. ఈ కటింగ్ కనుక ఫాలో అయితే మీకు బ్లౌజ్ కుదరదు అన్న మాటే ఉండదు. మీరు ఎన్ని బ్లౌజులైనా కూడా ఈజీగా కట్ చేయగలుగుతారు. చంక రౌండ్ గీసాం కదా, ఆది బ్లౌజ్ తోటి సరిపోయిందా లేదా అని చూసుకోండి. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం నెక్ వెడల్పు అనేది మార్కింగ్ వేసుకుందాం. నెక్ వెడల్పు మార్కింగ్ వేసుకునేందుకు ఆది బ్లౌజ్కి ఉన్న షోల్డర్ని ఎంత వచ్చిందో ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోండి. ఖర్చుతో సహా ఒక మార్కింగ్ వేసుకొని ఎంత వచ్చిందో వెడల్పు అనేది వెడల్పు కింద వైపు కూడా ఒక పావించు ఎక్స్ట్రాతో ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఆ మార్కింగ్ని ఈ మార్కింగ్ కలుపుకుంటూ గీత కొట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా స్ట్రైట్గా ఇట్లా గీత కొట్టేసుకొని మనకి పలక మెడ అయితే ఇలాగే కట్ చేసుకోవచ్చు. రౌండ్ మెడ ఇలా రౌండ్గా కార్నర్లో ఇలా రౌండ్గా తిప్పేసుకుంటే మనకి నెక్ అనేది మార్కింగ్ అయిపోయిద్ది. ఇప్పుడు క్లాత్ మళ్ళీ ఒకసారి నీట్గా చేసుకొని హెచ్చు తగ్గులో నియమం కింద చూసుకొని ఒకేసారి మనం మార్కింగ్ వేసాం కదా, ఇప్పుడు నెక్ వెడల్పు అనేది సరిపోతుందో లేదోనని ఒకసారి ఆది బ్లౌజ్ తోటి చూసుకోండి. ఇదైతే వర్క్ బ్లౌజు ఆదికిచ్చింది. ఇలాగ నెక్ వెడల్పు అనేది చూసుకోండి. దానికన్నా దాని అంత వచ్చినా కూడా సరిపోయిద్ది అనమాట. నీట్గా మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్ మీదే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు అయితే పద్నాలుగు ఇంచులు ఉంది. నడుము లూజు ముప్పై రెండు. ఇప్పుడు ఇది సేమ్ ఇలా మార్కింగ్ మీదే నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ రెండు అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకుందాం. బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ మీద ఇలా పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇట్లా క్రాస్గా వేసుకుంటే బ్లౌజు కటింగ్ అనేది నీట్గా వచ్చిద్ది. ఇప్పుడు షోల్డర్ వైపు చంక రౌండు అలాగే షేప్ పట్టి పొడవు మార్కింగ్ వేసుకొని మెయిన్ డాట్ పొడవు ఇలా షోల్డర్కి ఎదురుగా పట్టుకొని మెయిన్ డాట్ పొడవు అనేది చూసుకోవాలి. అలాగే ఉక్సులు ముందు నెక్ అనమాట, ఉక్సులు పట్టి వైపు పట్టుకొని చూసుకోవాలి. ఎప్పుడైనా ఉక్సులు ఎటువైపు అయితే పెడతారో ఆ ఉక్సుల వైపు నుంచే నెక్ వెడల్పు అనేది చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్కి ఇలాగ రౌండ్గా నీట్గా పరుచుకొని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి పొడవు చూసుకుందాం. ఇప్పుడు చంక షేప్ పట్టి పొడవు, మెయిన్ డాట్, అలాగే ఉక్సులు పట్టి పొడవు ఫ్రంట్లో ఇట్లా ఒక వన్ ఇంచ్ వదిలేసేసి ఇట్లా షేప్ పట్టి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం అంతవరకు మెయిన్ డాట్ పొడవు ఉంది కదా, ఈ సైడు స్ట్రైట్గా ఇలాగా మడతేసేసుకోవాలి మనం పెట్టుకున్న మార్కింగ్ వైపునే. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే కొట్టేసేయండి. షేప్ పట్టి పొడవు దగ్గర నుంచి ఇట్లా మెయిన్ డాట్ వేసాం కదా, అట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకొని చంకలో తీసుకోవాలి. ముందు నెక్ ఇలా రౌండ్గా గీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. నీట్గా ఎలా అయితే మార్కింగ్ వేసామో అలా కట్ చేసేసుకోండి. మనం చంకలో తీసేటప్పుడు ఫ్రంట్లో మాత్రమే లోతు తీస్తాం కదా, చంకలోతు కోసం కూడా ఇట్లా వేసిన మార్కింగ్ అనేది కనిపించకుండా కట్ చేసుకోండి. చంకలోతు అనేది కరెక్ట్గా వచ్చిద్ది. ఇట్లా ఉక్సులు పట్టి వైపు కూడా ఇట్లా సమానంగా వేసిన మార్కింగ్ మీదే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసుకుంటే మనకి లైనింగ్ అనేది కటింగ్ చేయడం అయిపోయిద్ది. ఇలా రెండు మడతల మీద వేసుకుంటే డబుల్ ఫోల్డింగ్ మీద వచ్చేసిద్ది అనమాట. రెండు ఒక్కసారి వస్తాయి. షేప్ పట్టి పొడవు చూసుకొని హైట్ కూడా హైట్ ఉన్నదానికన్నా ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇట్లా ఒకవైపు క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా కట్ చేయడం అయిపోయింది. ఎంత ఈజీగా బ్లౌజ్ కటింగ్ అండి, పది నిమిషాల్లోనే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేస్తే మీరు ఎన్ని బ్లౌజులైనా కూడా విస్క్ అనేది లేకుండా కట్ చేయగలుగుతారు డైలీ. ఇప్పుడు మనకి లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు ఒకవైపున చిన్న అంచు, ఒకవైపున పెద్ద అంచు వచ్చింది కదా, పెద్ద అంచు వచ్చిన కల్లి మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇట్లా నాలుగు మడతలు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా సమానంగా క్లాత్ అయితే స్టిఫ్గా ఉంది. ఇట్లా నాలుగు మడతల మీద వేసుకొని మనం ముందే లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దానికన్నా ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి.
ఇలా హ్యాండ్ అయితే కట్ చేయడం అయిపోయింది, ఒరిజినల్ క్లాత్ కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసాం కదా, దానికి పై వైపునే ఇలా క్లాత్ని కొంచెం నీట్గా చేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ని ఇలా సమానంగా కాకుండా కొంచెం అనేది ఒరిజినల్ క్లాత్ ఎక్కువగా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనం లైనింగ్ జాయింట్లు వేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్లాత్ని ఇక్కడ షేప్ బెల్ట్ తీసుకుందాం. అసలు ఎంతో ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు ఆది బ్లౌజ్ ప్రకారం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయటం వల్ల ఆ ఉన్న ఇక్కడ హోల్స్ అనేవి వస్తాయి కదా రన్నింగ్ కల్లి, అదనేది లెఫ్ట్ సైడ్కి వెళ్ళిద్ది అనమాట. లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకు ఆ ఖర్చు అది నీట్గా ఉండిద్ది. ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ను ఉండేటట్టుగా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేస్తే చాలా ఈజీ అనమాట బ్లౌజ్ కటింగ్ అనేది. ఈ మెథడ్లో కట్ చేసుకుంటే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఎందుకంటే కస్టమర్లు మనకి దాంట్లో ఏం మార్పులు చెప్పలేదు కదా, అది బ్లౌజ్ ఎలా ఉంటే అలాగే కుట్టమన్నారు, మనం సేమ్ అలాగే కట్ చేసామన్నమాట. ఇది thirty two size blouse. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.